నువ్వెవడవే? నువ్వెవడవే ఇక్కడికి వచ్చి అడుగుతున్నావు? నువ్వెవడవే? నన్ను అడుగుతావు ఇక్కడికి వచ్చి అడగడానికి నువ్వెవడవని? నువ్వెవడవే నన్ను అడగడానికి? ఎరుపుగా ఊకమయ్యి తాయిసి నువ్వు మాట్లాడతావా? తాగుబోతున్నా కొడుక.
సార్, ఎందుకు సార్ అలా చేస్తారు మీరు? సార్, ఎందుకు అలా చేస్తారు? మీకు అలా చేయమని ఎవరు చెప్పారా? సార్, మీకు చేయమని ఎవరు చెప్పారా అలాగా? సార్, మీకు చేయమని ఎవరు చెప్పారా? విలేకరులుగా మీరు అలా చేస్తారు?
దాడి చేస్తావా?
ఏంటి?
దాడి చేస్తారా మీరు? నేను ఒక రిపోర్టర్ని, నేను బాధ్యత ఒక రిపోర్టర్ని, నాపై దాడి చేస్తారా?
మాట్లాడు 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 మాట్లాడు.
నేను నేను ఒక రిపోర్టర్ గా బాధ్యతనండి.
నేనాడు తెలియదు నీకు.
మీరు నాపై దాడి చేశారు ఇప్పుడు.
ఏంటి నువ్వెవడు?
మీరు నాపై దాడి చేశారు.
నువ్వు రిపోర్టర్ నాకేం తెలుసు?
మరి తెలియకపోతే ఐడి కార్డు ఇస్తే కానీ మీరు నమ్మరా?
ఐడి కార్డు నమ్మరా?
నమ్మరా కదా? ఓకే, నేను I card చూపిస్తాను, చూపిస్తాను, ఆగండి.
చూపించు ముందు చూపించు.
I card చూపిస్తే కానీ మీరు నమ్మరు.
వచ్చారా? అలా చేయడానికి వచ్చారు సార్.
అంతే కదండి.
వీధిలో పవర్ బోర్ కౌన్సిలర్ ద్వారా కొట్టారు సార్. అవి పొద్దుకు వాటర్ వస్తుంది. ఆ వాటర్ దగ్గరికి మేము ఆడవాళ్ళు వెళ్తే ఆడ అసభ్యంగా ప్రవర్తించి ఒంటి మీద చెయ్యేసి తోసారు.
ఎవరు ఆయన పేరు? ఆయన పేరు?
చల్ల నారాయణ సార్ మా ఒంటి మీద చెయ్యేసి తోసాడు సార్. ఎందుకు అలా చూసారు అని అంటే మేము ఇలాగే చేస్తాము, మీరు నా ఏకలు కూడా పీకలేరు అన్నట్టుగా అసభ్యంగా చెత్తగా ఆడవాళ్ళని చూడకుండా అసభ్యంగా మాట్లాడి కారం కొడతానని మాట్లాడేసి ఈరోజు చేశాడు సార్. అవన్నీ మాటలు మేము ఇప్పుడు మీడియా ముందు మాట్లాడాలంటే మేము మాట్లాడలేము సార్.
చెత్త మాటలు మాట్లాడతాము.
అదనేసి ఏటని చెప్పగలం సార్. అదని మేము పోలీస్ స్టేషన్ కంప్లైంట్కి వచ్చాం సార్. కంప్లీట్ ఇచ్చాము, వాళ్ళు వెళ్ళారు. కానీ ఈ కంప్లీట్కి వాడు రివర్స్ ఇక్కడికి రావడం లేదు సార్.
చీరేస్తాను, పోసేస్తాను,
అందుకే ఎటువంటి రెస్పెక్ట్ లేదు కాబట్టి మేము ఇక్కడికి మళ్ళీ వచ్చాం సార్.
మిరపగుండ పోసేస్తాను, ఒకటి కాదు.
మాకు ఆడికి తెచ్చింది పెట్టాల, ఈ రాత్రి ఉంచాలా అంతే.
మాది అదే సమస్య సార్. ఇది మాకు ఆడితో మాత్రం చాలా చాలా ఇబ్బంది సార్.
ఇవ్వట్లేదు.
కాబట్టి అతను ఇక్కడికి వచ్చి మాకు న్యాయం జరిగిన వరకు మేము పోలీస్ స్టేషన్ లో కూర్చుంటాం సార్.
కొంతమంది వచ్చారు.
ఆడింటికి దూరినా మరి మేము ఏట అనలేము, మాకు తెలిసిపోయింది.
ఏమంటే
ఇక్కడికి వచ్చినా మాకు న్యాయం జరగడం లేదు, మాకు తెలిసిపోయింది.
నా ఏకలేరు పీకలేరు,
పీకలేకట్టు అయిపోతున్నాం.
పీకలేక
మరి మీరు ఏడు పీకుతారు వెళ్ళండి, ఎక్కడికి వెళ్తారు అన్నాడు. అలాగే ఆడికి పీకలేకపోతాను. ఇక నుంచి దూరం మీ పిల్లలు మా పెక్క తోలండి అన్నా మేము తోలాల తోలాల.
ఇంతవరకు రాలేదంటే ఆడికి ఏడు దొన్ను లేకపోతే ఆడు ఇంతవరకు రాలేదు.
ఆడికి ఎంత ధైర్యం ఉన్నదో, ఆడికి దొన్ను ఉన్నదయ్యా. ఈ లెక్క బట్టి చూస్తే ఆడికి దొన్ను బట్టి ఆడు ఎగరతాడు.
ఇప్పుడు ఒక 20 మంది మేము ఆడవాళ్ళు స్టేషన్లో కొన్నాము.
ఆడికి ఉన్నది దొన్ను ఉన్నది, ధైర్యం ఉన్నది, అంత ఉన్నదయ్యా.
ఒక మగవాడు ఇంట్లో ఉన్నాడంటే ఆడికి ఎంత ధైర్యమో. ఆడికి అవును దొన్ను లేకపోతే ఆడు ఎంతసేపు ఉన్నాడు ఇంట్లో.
ఆడు ఇంట్లో ఉన్నాడు, మేము రోడ్డు ఎక్కున్నాము, మేము స్టేషన్లో ఉన్నాము.
ఆడికి అవును సపోర్ట్, ఆడికి అవును సపోర్ట్ ఇంతవరకు తేలేదు.
తప్పు చేసినట్టు మేము స్టేషన్లో ఉన్నాము. మా బండ బూతులు తిట్టుకొని ఆడు ఇంట్లో ఉన్నాడు. ఏం పద్ధతి ఇది? పద్ధతి ఏమేమి బాగోదు.